ఇవాళ చూపించే ఈ ప్రోడక్ట్ మెయిన్గా టైలర్స్ కోసమే. అయితే కస్టమర్స్ కూడా దీని గురించి తెలుసుకోవాలి, చూడాలి వీడియో ఎండ్ వరకు. అప్పుడు మీకు కూడా ఐడియా వస్తుంది ఈ ప్రోడక్ట్ వల్ల ఈ డిజైన్ వస్తుంది అనేసి. హలో అండి, welcome to Vijaya channel. నేను మీ విజయాని. ఇవాళ నేను అమెజాన్ నుండి ఒక ప్రోడక్ట్ తీసుకున్నాను. ఇది నా సెకండ్ ఆర్డర్ అనమాట. మీ అందరి కోసం అనేసి సెకండ్ టైం తీసుకున్నాను. ఇప్పుడు మీ అందరికీ డీటెయిల్గా దీని గురించి చెప్తాను. ఇది వచ్చేసి bobin elastik. మనకి ఇది నార్మల్గా మార్కెట్లలో అవైలబుల్గా ఉంటుంది, ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంది. నేనైతే అమెజాన్ నుండి తీసుకున్నాను. ఇది చూడడానికి ఇలా ఉంటుంది అనమాట, సన్నగా ఉంటుంది. ఇది మొత్తం కూడా ఇలాస్టిక్ అనమాట. ఇది మనం బాబిన్కి యూస్ చేస్తాము. అయితే దీంతో డిజైన్స్ ఏం చేస్తాము అంటే మనం నార్మల్గా డ్రెస్సెస్కి డిజైన్స్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్కి లేదా బ్యాక్ పార్ట్కి లేదా పిల్లల డ్రెస్సెస్కి లేదా లాంగ్ ఫ్రాక్స్కి అయినా సరే దీన్ని యూజ్ చేసి మంచి డిజైన్ అనేది కుట్టుకోవచ్చు అనమాట. అయితే దీన్ని ఎలా యూజ్ చేయాలో ఒక చిన్న డెమో మీ అందరితో షేర్ చేసుకుంటాను. దీనివల్ల మీకు కూడా ఐడియా వస్తుంది, మీ ఒకవేళ తీసుకుంటే ఇలా యూజ్ చేయొచ్చు అనేసి. నేను బై వన్ గెట్ వన్లో తీసుకున్నాను అనమాట. సో నాకు రెండు వచ్చాయి. ఇది ముందు అయితే ఇలా కట్టేసింది, దీన్ని ఓపెన్ చేసేసుకుందాము. రెండు వైపులు కూడా ముడి వేసింది కాబట్టి రెండు వైపులు కూడా ఓపెన్ చేసేసుకుంటే ఇలా వచ్చింది. ఇది ఓపెన్గా ఉంది కదా, ఇలా ఉంటుంది. చిక్కు పడే ఛాన్సెస్ కూడా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేయండి. మనకు నార్మల్గా ఇలా రింగ్కి చుట్టి కూడా వస్తూ ఉంటాయి. సో నాకు ఇదేంటంటే కొంచెం తక్కువ ప్రైస్లో వచ్చిందనేసి ఇది తీసుకున్నాను. ఇది చూడ్డానికి ఇలా ఉంటుందన్నమాట. అండ్ ఇలాస్టిక్ కాబట్టి ఇలా వస్తుంది, సాగుతుంది. మనం దీన్ని బాబిన్కి డైరెక్ట్గా యూజ్ చేస్తాము. అందుకనేసి ముందుగా దీనికి ఏం చేస్తాము, బాబిన్ కేస్కి చుట్టేసుకోవాలి. అయితే ముందు ఒక ముడి వేసేసుకోవాలి. ఇలాస్టిక్ కదా, లూజ్ అయిపోతుంది లేదా ఊడిపోయే ఛాన్సెస్ చాలా ఉంటుందన్నమాట. అందుకనేసి ముడి వేసేసుకొని టైట్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉంటుంది చిన్న ముక్క, అది కట్ చేసేసుకుందాం. అది లేదంటే మిగతా దాన్ని చుట్టేసుకునే ఛాన్స్ ఉంటుంది, అందుకనేసి. సో ఇక్కడ నేను ఇది కట్ చేసేసాను కదా, ఇది కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం దీనికి బాబిన్కి కేస్కి చుట్టేసుకోవాలి. నార్మల్గా ఇలా స్లోగా చుట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ దీన్ని పట్టి లాగడం కానీ లాక్కుంటూ చుట్టడం కానీ ఇలాంటివి అస్సలు చేయకూడదు. అండ్ మధ్యలో ఎక్కడ కూడా ముడి పడకుండా చుక్కులు లేకుండా చూసుకోవాలి. హడావిడి లేకుండా సింపుల్గా చుట్టేయండి, బాగా వస్తుందన్నమాట. మరీ ఎక్కువ లూజ్గా ఉండకుండా నార్మల్గా మనం ఎలా థ్రెడ్ పెట్టుకుంటామో అలా పెట్టేసుకోవాలి. ఇది ఒక్కసారి ఇలా సెట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని బాబిన్కి సెట్ చేసేసుకుందాము. అయితే ఇక్కడ పైన నట్టు ఉంటుంది కదా, ఈ నట్టుని ముందు కొంచెం లూజ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇది బాబిన్ది ఎలాస్టిక్ వచ్చేసి కొంచెం లావుగా ఉంది, మనం నార్మల్ థ్రెడ్ది సన్నగా ఉంటుంది కదా, అందుకనేసి అలా వెళ్ళదు. ఒకసారి మీరు చెక్ చేయండి, వెళ్తుంది అంటే ఓకే, లేదు అంటే ఇక్కడ పైన కనిపిస్తుంది కదా నట్టు, దీన్ని కొంచెం లూజ్ చేసేసుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే ఇలాస్టిక్ ఈజీగా వచ్చేస్తుంది. ఒకసారి ఇలాస్టిక్ వేసిన తర్వాత ఇలా లాగి చూడండి, ఈజీగా వస్తుందా లేదా అనేసి. ఈజీగా వస్తుందంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టే. ఇంకా మనం మిషన్కి నార్మల్గా ఎలా సెట్ చేసుకుంటామో అలా సెట్ చేసేసుకోవాలి. ఇప్పుడు సూది దారాన్ని ఒక్కసారి కిందికి ఇలా పుష్ చేసేసి పైకి లాగండి. అప్పుడు మనకి ఏంటంటే ఇలాస్టిక్ కూడా పైకి వచ్చేస్తుంది. ఇలాస్టిక్ పైకి వచ్చేసిన తర్వాత థ్రెడ్ ఇలాస్టిక్ రెండింటిని కూడా ఇలా పట్టేసుకొని మనం పాదాన్ని ఒకసారి పైకి లేపి వెనక వేసుకోవాలి ఈ విధంగా.
ఇలా వేసేస్తే ఇంకా మనము స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ సింపుల్గా ఒక డ్రెస్కి హ్యాండ్ పెట్టాలనుకుంటున్నాను అనుకోండి, దానికి కింద చుక్కుల్లాగా కావాలి, ఎలాస్టిక్ కావాలి అనుకున్నాం అనుకోండి, ఇది ట్రై చేయొచ్చు అనమాట. ముందు నీట్గా హ్యాండ్కి కింది వైపు ఫినిషింగ్ చేసేసుకోండి. మన హ్యాండ్ ఎంత ఉందో అంత ఎగ్జాక్ట్గా కటింగ్ చేసేసుకొని జస్ట్ ఒక కుట్టు వేసేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఫస్ట్ ఒక రెండు కుట్లు చేతులతోటి వేసేసి తర్వాత నార్మల్గా మిషన్ మీద ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. కుట్టు కంప్లీట్ అయిపోయిన తర్వాత కటింగ్ చేసేసేయండి, ఇలా వచ్చేస్తుంది అనమాట. మీరు ఇలాంటి హ్యాండ్స్ చాలా వరకు చూసే ఉంటారు కదా, సో ఇలాగే ఉంటుంది. ఈ చిన్న ఎలాస్టిక్ తోటి ఇంచక్క ఇలాంటి డిజైన్ అనేది హ్యాండ్స్కి చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇది కూడా లుక్ వైజ్ కూడా బాగుంటుంది, అలాగే కుట్టడం కూడా చాలా సింపుల్ అనమాట. ఇప్పుడు ఇంకొక రకంగా చూపిస్తున్నాను. ఇదేంటంటే మనము డ్రెస్సెస్కి కానీ పిల్లల డ్రెస్సెస్కి కానీ యూస్ చేసుకోవచ్చు. అలాంటి వాటికైతే ఇది చాలా బాగుంటుంది. దీనికి ముందుగా క్లాత్ మీద ఈ విధంగా లైన్స్ మార్క్ చేసేసుకోవాలి, ఒక లైన్ ఒక సైజ్ ప్రకారంగా. నేను ఇక్కడ మీకు కొంచెం పెద్ద పెద్ద లైన్స్ చూపిస్తున్నాను, కొంచెం డీటెయిల్గా కనిపించాలనేసి. ఇప్పుడు నార్మల్గా ఎలా అయితే మనం ఇంతకుముందు స్టిచ్ చేసామో అదేవిధంగా దీనికి కూడా స్టిచ్ చేసేసుకోవాలి. అయితే ఒక రెండు కుట్టులు మాత్రం చేత్తోటి సన్ మెల్లగా వేసేసి తర్వాత మామూలుగా కుట్టు వేసేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి మీరు లాక్ చేసేసుకోవచ్చు, లేదంటే ఇలా తీసేసి కటింగ్ అయినా సరే చేసేసుకోవచ్చు. అలాగే ఈ సెకండ్ లైన్ కుట్టేటప్పుడు క్లాత్ని ఇలా కొంచెం సెట్ చేసుకుంటూ వెడల్పుగా చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఆల్రెడీ కుట్టు వేసాం కదా, క్లాత్ అనేది ఫోల్డ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, అందుకనేసి. సో ఫైనల్లీ ఇదైతే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు మనం ఇలాంటివి రెడీ చేసేసుకొని బ్లౌజెస్కి కానీ డ్రెస్సెస్ కానీ అటాచ్ చేసేసుకోవచ్చు. మీరు ఇంత గ్యాప్ ఇవ్వకండి, చిన్న చిన్న గ్యాప్లో కుట్టేసేయండి, చాలా బాగుంటుందన్నమాట. సో నేను దీన్ని ఎలా యూజ్ చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అదేవిధంగా ఒక బ్లౌజ్ని కుట్టబోతున్నాను అనమాట, దీన్ని యూజ్ చేసేసి అది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. అప్పటి వరకు మన ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మర్చిపోయాను, ఇది ఒక్కటి చూసేయండి. లాస్ట్ మనం బాబిన్ని లూజ్ చేసుకున్నాం కదా ఈ ఇలాస్టిక్ కోసం అనేసి. నార్మల్గా థ్రెడ్ది వేసామనుకోండి అసలు రాదు, లూజ్ అయిపోయి కుట్టు సరిగ్గా రాదనమాట. అందుకనేసి మళ్ళీ దీన్ని ఈ విధంగా టైట్ చేసేసుకోవాలి. ఇది మాత్రం ఖచ్చితంగా చేయాల్సిందే, లేదంటే మీరు నన్ను తిట్టుకుంటారనమాట. అందుకనేసి ముందే చెప్పేస్తున్నాను. ఇది టైట్ చేసేసుకొని ఇప్పుడు నార్మల్గా థ్రెడ్ వేసేసుకో థ్రెడ్ బాబిన్ వేసేసుకుంటాం కదా, ఇలా వచ్చేస్తుంది అనమాట. టైట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching this video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.